Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
ఉప్పల్లో ఘనంగా దీక్ష దివాస్. ఉద్యమకారులను ఘనంగా సన్మానించుకున్న బీఆర్ఎస్ నేతలు. నేతలు పార్టీ మారినా కార్యకర్తలతో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దీక్ష చేపట్టి తెలంగాణ సాధించిన ఘనత కేసీఆర్ కి దక్కుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులు, దళితులు అందరూ నష్టపోయారని అన్నారు. వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు.
కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, బండారు లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
మన వీరులకు జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
కూడా వాళ్ళు చాలా బాధపడుతుండ్రు. ఒక పెద్ద మనిషి సంవత్సరానికి దగ్గర దగ్గర రైతు బంధు రూపంలో లక్షన్నర దాకా వచ్చేది. ఆ లక్షన్నర రాక వాళ్ళు అడ్డగోలు తిడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇది ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి. అదేవిధంగా మనం
తిరుగుతామని రోడ్డు మీదనే మాట్లాడు. ఎప్పుడే కానీ మీ అందరికి తెలిసిన విషయం, అబద్ధాలు ఆడవాని ఎంబడే అందరూ ఉంటారంట, నీ ఎంబడే పది మంది ఉంటారు ఎప్పుడే కానీ. అదేవిధంగా నేను చెప్పొచ్చేది ఎందుకు చెప్తున్నానంటే, బండారు లక్ష్మారెడ్డి గారు ఎవరి మీద ఆశించే వ్యక్తి కాదు. ఒకడు మేడ కట్టినా.
కష్టపడి పనిచేసి ఉద్యమకారులు ఏ విధంగా అయితే మనం కష్టపడి అప్పుడు తెలంగాణ తెచ్చారో, మీరు కూడా అదే విధంగా జిహెచ్ఎంసీలో కష్టపడి మళ్ళా మన పార్టీ బలపరిచిన.
ఇవాళ ఇరవై తొమ్మిది నవంబర్ని దీక్షా దివస్ని పురస్కరించుకొని ఆనాటి మహనీయుడు కేసీఆర్ గారు ఇదే రోజున దీక్షకు దిగినటువంటిని దీక్షకు దిగినటువంటి రోజుని గుర్తు చేసుకుంటూ పార్టీ ఇచ్చిన కాల్ మేరకు ఇవాళ ఉప్పల్ డివిజన్లో భారీ ఎత్తున దాదాపుగా ఒక నాలుగైదు వందల మంది మంది కార్యకర్తల మధ్యన ఘనంగా దీక్షా దివస్ ప్రోగ్రామ్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనం చూసుకుంటున్నాము, ఇవాళ ప్రభుత్వంలో లేనప్పటికైనా కూడా కార్యకర్తలు ఏ విధంగా ఉత్సాహంగా ఒక పార్టీ కాల్ ఇవ్వగానే ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇవాళ పార్టీ ప్రోగ్రాంలో పాల్గొంటా ఉన్నారు. దీనికి నిదర్శనం ఏంటంటే పార్టీ ఏ విధంగా కూడా బలహీన పడలేదు, పార్టీ కార్యకర్తలతో ఇంకా కూడా నిండు కుండలా బలంగా ఉన్నదని ఈ సభను చూస్తే మనకు అర్థమవుతా ఉన్నది. ముఖ్యంగా ఇవాళ మా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తలపెట్టినట్టు దిశ మన దీక్షా దివస్ని పురస్కరించుకొని ఇలా అందరు కార్యకర్తల్లో కూడా ఒక కొత్త ఉద్యమ స్ఫూర్తి వెలిసింది. దీన్నే ఆసరాగా తీసుకొని రేపు జరగబోయే రానున్న కాలంలో పార్టీని అన్ని దశలుగా దిశ దిశలుగా దీన్ని బలపరిపి బలపరుచుకుంటూ రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ని సైతం మా గులాబీ జెండా ఎగర ఎగరబోతుందని ఇది ఒక సంకేతము. కావున అందరు మా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. మా మీడియా మిత్రులు కూడా అందరు ధన్యవాదాలు. ఒక చిన్న చివరి విషయం ఏంటంటే, ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రం కానీ, ముఖ్యంగా ఈ హైదరాబాద్ నగరం కానీ ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనం అందరం చూసినాము. ఇవాళటి పరిస్థితి చూస్తే ఏ ఒక్క సెక్టర్, ఏ ఒక్క వర్గం కానీ ఇవాళ సంతోషంగా లేదు. అన్ని అబద్ధపు హామీలు, మోసపూరితంగా వాగ్దానాలు చేసి ఇవాళ ఏ గద్దెనెత్తిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళ కుర్చీ కొట్లా వాళ్ళ కుర్చీని కాపాడుకో కాపాడుకోవడంలో పెట్టిన శ్రద్ధ, ప్రజల పాలన మీద ఇచ్చిన హామీలను అమలుపరిచే పరిస్థితి ధోరణిలో ఎక్కడ కూడా ఆలోచన చేయట్లేదు. అందుకని ఇప్పటికైనా ప్రభు ప్రభుత్వ పెద్దలకు చేసే విన్నపం ఏంటంటే, మీ కుర్చీ కొట్లాటాలు పక్కకు పెట్టుకొని మీరు ఏదైతే ప్రజలకు వాగ్దానాలు ఇచ్చిర్రో, హామీలు ఇచ్చిర్రో వాటిపైన దృష్టి పెట్టి వాటిని ఖచ్చితంగా ప్రజలకు అందించే విధంగా దిశగా మేము కూడా కొట్లాడతాము. మిమ్మల్ని తప్పకుండా ఆ దిశకు తీసుకొస్తామని ఈ ప్రోగ్రాం ద్వారా వాళ్ళకు తెలియజేసుకుంటున్నాం.
జై తెలంగాణ.
ధన్యవాదాలు.